అందరికీ నమస్కారం. Welcome back to Radha kitchen. ఈరోజు మన వీడియో క్యారెట్ డ్రై ఫ్రూట్స్ రవ్వ లడ్డు. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు షుగర్. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేపుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. వేగిపోయాయండి. ఇప్పుడు క్యారెట్ తురుము వేపుకుందాము. ఒక నిమిషం పాటు పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. కలర్ మారకుండా చూసుకోండి. ఇప్పుడు నెయ్యి వేసుకొని బొంబాయి రవ్వ వేపుకోవాలి. ఇంకా నా ఛానల్లో 4 రకాల రవ్వ లడ్డూలు ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూసి తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. రవ్వ కూడా వేగిపోయిందండి. జీడిపప్పు, బాదం పప్పు కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుంటూ అన్నీ కలుపుకోవాలండి. మంట సిమ్ములో పెట్టుకోవాలి, లో ఫ్లేము. క్యారెట్ తురుము, పచ్చి కొబ్బరి తురుము, ఒక కప్పు షుగర్ వేసుకొని కలిపేసుకోవాలి. ఒక టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకొని మరోసారి కలుపుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసుకొని ఇక మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత కాచి చల్లార్చిన పాలు ఒక సగం కప్పు వరకు వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ముద్దలాగా అవుతుందండి. ఇప్పుడు కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి.
లడ్డూకి తయారైనట్టేనండి. చూశారు కదా, ఇలా చుట్టుకున్నప్పుడు చేతికి అంటుకోకుండా చక్కగా రావాలి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకొని లడ్డూలు చుట్టేసుకోవాలి. పచ్చి కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, క్యారెట్ పిల్లలకు కూడా చాలా ఆరోగ్యకరమైన లడ్డు అండి. మీరు సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎంత టేస్టీగా అంటే సూపర్గా ఉన్నాయి. ఇవి ఏ స్వీట్ షాప్లో దొరకవు, అంత టేస్టీగా ఉన్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.